Tulasi news కు స్వాగతం. అభివృద్ధి సంక్షేమం సమన్వయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి. అభివృద్ధి సంక్షేమం సమన్వయం చేసుకుంటూ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి చెప్పారు. లింగసముద్రం మండలం లింగసముద్రం పంచాయతీలోని ఎస్టీ కాలనీలో శుక్రవారం ఉదయం జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలను అమలు చేయటం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పరిపాలనకు నిదర్శనమని చెప్పారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పరంగా అట్టడుగు స్థాయికి దిగజారిన రాష్ట్రాన్ని ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వంలో గాడిలో పెట్టిందని, అభివృద్ధిలో రాష్ట్రం ముందుకు దూసుకువెళ్తుందని చెప్పారు. పంచాయతీలోని ఎస్టీ కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి ప్రభుత్వ పనితీరును వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి కృషితో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అనేక దిగ్గజ కంపెనీలు క్యూ కడుతున్నాయని, వాటి ద్వారా లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయని చెప్పారు. ఎన్నికల హామీల్లో భాగంగా శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకం అమలు చేశామని, దీపం పథకం ద్వారా ప్రతి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సదుపాయాన్ని కల్పిస్తున్నామని, నిరుద్యోగుల కొరకు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నామని, రైతులు పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులందరికీ రేపు దర్శిలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా రైతుల ఖాతాల్లో నగదు జమ చేయడం జరుగుతుందని చెప్పారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పోర్మిట్ల గురునాథం, గ్రామ పార్టీ అధ్యక్షుడు గాలంకి ప్రసాద్, పార్టీ నాయకులు అడపా రంగయ్య, వంకాయలపాటి మాల్యాద్రి, అడపా నర్సయ్య, దేవకి సుబ్రహ్మణ్యం, అర్దాకుల సత్యం, పూరిమెట్ల బాలకోటయ్య, చిరుతోటి బాలకోటయ్య, బింకం శేషయ్య, కిలారి రమణయ్య, కొట్టే శేషాద్రినాయుడు, బొచ్చు మాల్యాద్రి, చెంబేటి రమేష్, జంపాల శివ, అంబవరపు వెంకటరాములు, ఏలిపాటి శ్రీనివాసులు, వంకాయలపాటి మాల్యాద్రి, సోంపల్లి మనోహర్, బోయిళ్ల కొండపనాయుడు, బ్రహ్మారెడ్డి, ఉన్నం వీరాస్వామి, మాలకొండయ్య, గొర్రెపాటి సాంబయ్య, నాయబ్ రసూల్, పల్లపోతు వెంకటరావు, మద్దెల రామారావు, కిలారి కొండయ్య, పొంకం బ్రహ్మయ్య, గొల్లపల్లి వెంకటేశ్వర్లు, బోడి సురేష్, రవిబాబు, జనసేన నాయకులు కొణిదెల శ్రీను, అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.